Pawan కళ్యాణ్ భార్య Anna Lezhneva తిరుమల వెళ్ళడం, స్వామివారిని దర్శించుకోవడం, అలాగే తలనీలాలు సమర్పించడం, తన కుమారుడు ఎవరైతే ఉన్నారో మార్క్ శంకర్, తనకి సింగపూర్లో తను చదువుకుంటున్న ఒక స్టడీ సెంటర్లో, అది స్కూల్ కూడా కాదు, సమ్మర్ స్టడీ సెంటర్ అంట, అందులో జరిగిన అగ్ని ప్రమాదంలో అతనికి ఏమీ కాలేదు, సురక్షితంగా బయటపడ్డాడు. ఈ నేపథ్యంలోనే ఒక రకంగా అది ముక్కు అనుకోవాలో, అంటే ప్రకటన అయితే లేదు కాబట్టి ఆమె ఇమీడియట్గా ఇక్కడికి రావడం, స్వామివారిని దర్శించుకోవడం, తలనీలాలు సమర్పించడం. అంతేకాదు అన్నదానం ట్రస్ట్కి 17 లక్షల విరాళం కూడా ఇచ్చారు. 17 లక్షల చెక్ని టీటీడీ అధికారులకు ఇచ్చారు. అక్కడ అన్నదాన సత్రం కూడా సందర్శించారు. అక్కడ తన చేతులతో భక్తులకి వడ్డించారు అన్నప్రసాదాన్ని. ఇవన్నీ చూసినప్పుడు అంటే ఒకటి, ఇప్పటికే మతం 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 అని చెప్పి మత విద్వేషాలు రెచ్చగొట్టి కొట్టి హిందువులను దోషులుగా ద్వేషులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్న కొంతమందికి, ఒక వర్గానికి, లేదంటే క్రైస్తవుల్లో ఉన్న ఒక వర్గం, అందరూ అనడానికి లేదు, మళ్ళీ క్రైస్తవుల్లో కూడా తమ మతం కోసం బతికే వాళ్ళు ఎదుటి మతాన్ని దూషించకుండా తన మతం మీద విశ్వాసంతో పెరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని ఒక్క మాట కూడా అనడానికి మనం ఎవరూ సరిపోం, ఏ హిందువు సరిపోడు. ఎందుకంటే ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవడం తప్పు లేదు, పక్క మతాన్ని దూషిస్తేనే తప్పు. అలాగే పక్క మతాన్ని కూడా గౌరవించాలి. హిందువులు కూడా క్రిస్టియన్ మతాన్ని గౌరవించాలి, ముస్లిం మతాన్ని కూడా గౌరవించాలి, అంతే. అలాగే వాళ్ళు కూడా మన మతాన్ని గౌరవించాలి. ఇక్కడ Anna Lezhneva పనిచేశారు, ఒక అతిపెద్ద సంకేతం ఇచ్చారు Anna Lezhneva. ఆమె అక్కడికి రావడం, డిక్లరేషన్ అయితే ఇచ్చారు, ఎలాగ ఇవ్వాలి, అన్య మతస్థులు వచ్చినప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి, ఇచ్చి ఒప్పుకున్నారు నేను క్రిస్టియన్ని అనేది. అంతేకాదు మీ మతం మీద కూడా నాకు గౌరవం ఉందని చెప్పారు, మీ సాంప్రదాయాలు నేను గౌరవిస్తానని చూపించారు. హిందూ మతం అంటే నాకు కూడా ఎనలేని విశ్వాసం ఉంది, మతం ఉంది అని చెప్పి, నమ్మకం ఉంది అని చూపించారు. ఆమె అక్కడికి వచ్చి మొక్కుకున్నారు, తన కుమారుడు కోలుకున్నాడని చెప్పి స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే అన్నదానం ట్రస్ట్కి 17 లక్షల విరాళం ఇచ్చారు. అంటే నిజంగా చాలామంది ఇప్పుడు సమాజంలో క్రైస్తవుల్లో ఎంతోమంది, నిజంగా అందరిది కోస్తే ఒకటే బ్లడ్ వస్తుంది. క్రైస్తవుల బ్లడ్ ఒక రకంగా, ముస్లిం బ్లడ్ ఒక రకంగా, హిందువుల బ్లడ్ ఒక రకంగా ఉండదు. మన శరీరంలో పార్ట్లు కూడా అందరికీ ఒకటే ఉంటాయి. అందరికీ రెండు చేతులు రెండు కాళ్ళు ఇచ్చాడు భగవంతుడు. కానీ మతం అనేది, దైవం అనేది, ఆధ్యాత్మిక అనేది ఇవన్నీ కూడా ఒక విశ్వాసం అంతే. మనం హిందువులు హిందూ దేవుళ్ళని చూస్తారు, భగవంతుడిగా కొలుస్తారు, క్రిస్టియన్ జీసస్ను కొలుస్తారు, అల్లాని ముస్లిం కొలుస్తారు, ఇలాగంతే, పేర్లు మార్పు అంతే. అంతే తప్ప ఏ దేవుడు మీరు మీరు కొట్టుకు చావండి అని ఏ దేవుడు చెప్పడు, ఏ దేవుడు పక్క మతాన్ని వెళ్ళి వెళ్ళి పొడి చేయండి అని చెప్పడు. కానీ వీళ్ళ తమకు అనుకూలంగా కొంతమంది ఆ గ్రంథాలను రాసుకొని తమకి అనుకూలంగా వాటిని అన్వయించుకొని తమకు అనుకూలంగా అర్థం చేసుకొని పరమత ద్వేషులుగా తయారయ్యి కొంతమందిని తయారు చేసి సమాజంలో ఇలాంటి విధ్వంసాలు సృష్టించడానికి కారణమవుతున్నారు. అలాంటి వాళ్ళకి Pawan కళ్యాణ్ సతీమణి Anna Lezhneva ఒక గొప్ప సంకేతం ఇచ్చారు. రష్యన్ క్రిస్టియన్ ఆమె, రష్యా నుంచి వచ్చిన వ్యక్తి. అసలు క్రైస్తవ మతం అనేది పుట్టిందే విదేశాల్లో, మన మతం కాదు, ఆంధ్రప్రదేశ్లోనో ఇండియాలోనో పుట్టిన మతం కాదు అది. ఆ మతాన్ని తెచ్చుకొని ఇక్కడ ఇతర మతాల మీద ద్వేషం వెళ్ళగక్కుతున్న వాళ్ళకి ఆమె ఒక అద్భుతమైన సంకేతం ఇచ్చారు. పరమతాన్ని ఎలా గౌరవించాలో చూపించారు, గౌరవించి చూపించారు ఆమె. చాలామంది అయ్య బాబోయ్ హిందువులు పెట్టే ప్రసాదం మేము తినం, హిందువులు పెట్టే ఆ తిరుపతి లడ్డు తినకూడదు అంట మేము, లేదంటే మీరు పూజ చేశారు మీ ఇంట్లో మేము భోజనం చేయకూడదు అంటారు చాలామంది. ఇక్కడున్న క్రైస్తవులు, కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఎక్కువ మంది చాలామంది. అది ఒక విడ్డూరం, అది చేయడం పెద్ద అపచారంగా ఫీల్ అయిపోతారు. హిందువులు అలా ఫీల్ అవరే. క్రిస్టియన్లు పెళ్ళికి వెళ్తారు, వాళ్ళు పెట్టిన భోజనాలు తింటారు, వాళ్ళు ఇచ్చింది తాగుతారు, అన్నీ చేస్తారే, ఎక్కడక్కడ అలా ఫీల్ అవ్వరు. అలాంటి వాళ్ళందరికీ Anna Lezhneva ఒక గొప్ప అద్భుతమైన మెసేజ్ ఇచ్చారు, అద్భుతమైన సంకేతం ఇచ్చారు. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం, తలనీలాలు సమర్పించడం, అన్నదానానికి 17 లక్షల రూపాయల చెక్ ఇవ్వడం, ఇవన్నీ కూడా అంటే ఈ సమాజంలో ఏం జరుగుతుంది, ఏంటి, ఎవరు ఎవరిని ద్వేషించుకుంటున్నారు, అనవసర రాద్ధాంతాలు వివాదాలు ఎందుకు తెచ్చుకుంటున్నారు అనేది ఇలాంటి వాళ్ళని చూస్తే ఒకసారి ఎవరు చేస్తున్న తప్పు ఏంటి అనేది అర్థమవుతుంది.